తెలంగాణలో formula e race కోసం యాభై నాలుగు కోట్ల రూపాయల జనం సొమ్మును దారాదత్తం చేశారు. అప్పటి మంత్రి KTR నోటి మాటగా చెప్పగానే ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా వెనక ముందు చూసుకోకుండా రిలీజ్ చేశారు సీనియర్ ఐఏఎస్ అధికారి అర్వింద్ కుమార్. మళ్లీ బీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుందన్న ధీమానో, మనల్ని అడిగేదెవడు అనే ధైర్యంతోనో అప్పనంగా కోట్ల రూపాయలు ఇచ్చేశారు. ఇదే విషయాన్ని సీఎస్ మెమోకు రాతపూర్వకంగా సమాధానంతో ఒప్పుకున్నారు అర్వింద్ కుమార్. ఇంకా మొదలే పెట్టని రేస్ కోసం అడ్వాన్స్ గా కోట్ల రూపాయలు అప్పనంగా ఇచ్చేయడం కేసీఆర్ సర్కార్ నిర్లక్ష్యాన్ని బయటపెట్టింది. సీనియర్ ఐఏఎస్ అధికారి అర్వింద్ కుమార్ మీద ప్రభుత్వం చర్యలకు సిద్ధమవుతోంది. ఫార్ములా ఈ రేస్ లో ఫెడరేషన్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఆటోమొబైల్స్ కు యాభై నాలుగు కోట్ల రూపాయలను ఎలాంటి అనుమతి లేకుండా ప్రభుత్వ సొమ్ము చెల్లించడంపై సీరియస్ గా ఉంది రేవంత్ సర్కార్. అప్పటి మంత్రి KTR చెప్పగానే హెచ్ఎండిఏ నుంచి కోట్ల రూపాయలను ముందస్తు చెల్లింపులు చేయడం వివాదాస్పదమైంది. యాభై నాలుగు కోట్ల దుర్వినియోగంపై రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమారి ఇచ్చిన నోటీసుల్లోని తొమ్మిది ప్రశ్నలకు అర్వింద్ కుమార్ వివరణ ఇచ్చారు. గ్రీన్ కో సంస్థకు చెందినదే Ace Next Gen Private Limited. దీనికి సీఈఓగా అనిల్ కుమార్ వ్యవహరిస్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ రేస్ నుంచి తప్పుకుంటున్నట్లు ఏస్ నెక్స్ట్ జెన్ తెలిపింది. తమకు మొదటి ఏడాది నిర్వహణతో భారీగా నష్టం వచ్చిందని అందుకే తప్పుకుంటున్నట్లు ప్రకటించింది. ఏస్ నెక్స్ట్ సంస్థ సెకండ్ సీజన్ కు ప్రమోటర్ గా ఉండబోనని చెప్పినప్పటికీ ఇప్పటి వరకు ఆ కాంట్రాక్ట్ ను రద్దు చేసుకోలేదన్నారు అర్వింద్ కుమార్. అప్పటి మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్న KTR ఆదేశాలతో హెచ్ఎండిఏ ఈ రేస్లో ప్రమోటర్గా దించామని యాభై నాలుగు కోట్ల రూపాయలను చెల్లింపులు చేసినట్లు వివరణలో పేర్కొన్నారు. హెచ్ఎండిఏ నుంచి డబ్బులను నేరుగా చెల్లించినందున ఆర్థిక శాఖ ప్రభుత్వ అనుమతి తీసుకోలేదన్నారు అర్వింద్ కుమార్. ఈ ఫార్ములా రేస్ నిర్వహణలో ఎప్పటికప్పుడు KTR ఆదేశాలకు అనుగుణంగానే చెల్లింపులు చేశామన్నారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా ఎందుకు కోట్ల రూపాయలు ఇచ్చారన్న దానిపై ఆయన సమాధానం ఇవ్వలేదు. అలాగే ఏస్ నెక్స్ట్ జెన్ సంస్థపై లీగల్ యాక్షన్ తీసుకోవాలని కూడా స్పెసిఫిక్ గా అర్వింద్ సూచించలేకపోయారు. సీఎం రేవంత్ రెడ్డి అధికారంలోకి రాగానే ఈ స్కామ్ బయటపడింది. అప్పట్లోనే ముఖ్యమంత్రి ఆఫీస్కు రాసిన నోట్లో ఏస్ నెక్స్ట్ జెన్ సంస్థపై లీగల్ యాక్షన్ తీసుకోవాలని కోరారు సీనియర్ ఐఏఎస్ అధికారి అర్వింద్ కుమార్. కానీ ఇప్పుడు సీఎస్ మెమోకు ఇచ్చిన వివరణలో మాత్రం లీగల్ యాక్షన్ ప్రస్తావన తీసుకురాకపోవడంపై అనుమానాలు వస్తున్నాయి. ఈ ఈవెంట్కి హెచ్ఎండిఏ ప్రమోటర్గా మారడం వెనుక తన సొంత ప్రమేయం ఏదీ లేదని, అప్పటి మంత్రి KTR అనుమతితోనే జరిగిందని మాత్రం అర్వింద్ కుమార్ తన లీగల్ నోటీసుల్లో తెలిపారు. యాభై నాలుగు కోట్ల దుర్వినియోగానికి బాధ్యుడైన సీనియర్ ఐఏఎస్ అధికారి అర్వింద్ కుమార్ను ప్రభుత్వం సస్పెండ్ చేస్తుందా, మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR మీద కేసులు పెడుతుందా అన్నది చూడాలి.